బాహుబలి, త్రిబులార్, కల్కి సినిమాలతో తెలుగు సినిమా రేంజ్ని ప్రపంచ దేశాలు గర్వించే స్థాయికి తీసుకుని వెళ్లారు మన తెలుగు దర్శకులు. కల్కి సినిమాతో హాలీవుడ్ రేంజ్ అవుట్పుట్ని రాబట్టిన దర్శకుడు నాగ్ అశ్విన్పై ప్రశంసల జల్లు కురుస్తుంది. కాగా వెండితెరపై ఈ విజువల్ వండర్ని వీక్షించిన బుల్లితెర స్టార్ హీరో నిరుపమ్ పరిటాల కల్కి చిత్రం చూసిన తర్వాత తన అనుభవాన్ని అభిమానులతో షేర్ చేసుకున్నారు. కథ కాస్త గందరగోళంగా ఉందనే విమర్శల్ని తిప్పికొడుతూ వివరణ ఇచ్చారు. కథలో ఎలాంటి గందరగోళం లేదు. ఈ సృష్టిలోనూ గందరగోళం లేదు. డైరెక్షన్లోనూ గందరగోళం లేదు. ఎగ్జిక్యూషన్లోనూ గందరగోళం లేదు. పాత్రలు చాలా బలంగా ఉన్నాయి. భావోద్వేగాలు బలంగా ఉన్నాయి. గూస్బంప్స్ క్లైమాక్స్తో సెకండాఫ్ చాలా బలంగా ఉంది. అమితాబ్, కమల్ హాసన్, ప్రభాస్, దీపిక అద్భుతంగా నటించారు. ఇది మన కథ. మన పురాణాలకు సంబంధించిన ఫిక్షన్ స్టోరీ. అద్భుతమైన విజువల్ వండర్. దక్షిణ భారతదేశం నుంచి గర్వించదగ్గ మరో తెలుగు సినిమా కల్కి. ఇది దర్శకుడు నాగ్ అశ్విన్ అద్భుతమైన సృష్టి. ఆ అద్భుతాన్ని తెరపై వీక్షించాలి అంటూ కల్కి సినిమాపై ప్రశంసలు కురిపించారు కార్తీక దీపం సీరియల్ హీరో నిరుపమ్ పరిటాల.